హెనో స్నేహితులు, లేత ఆకుపచ్చ మరియు ఊదా రంగులో కనిపించే అందమైన పిస్తా వాస్తవానికి ప్రపంచంలోని పురాతన మరియు అత్యంత పోషకమైన గింజలలో ఒకటి అని మీకు తెలుసా? ఈరోజు మనం ఈ పవర్ ప్యాక్ చేసిన గింజ యొక్క మొత్తం కథను నేర్చుకుంటాము, దాని ఉపయోగాలు, ప్రయోజనాలు మరియు కొన్ని ప్రతికూలతలు. పిస్తా పప్పులను ఒకే విధంగా కాకుండా అనేక రూపాల్లో ఉపయోగించవచ్చు. దీని వేయించి తేలికగా ఉప్పు వేసి చిరుతిండిగా తినడం దీని సర్వసాధారణమైన ఉపయోగం. మరో రూపం పిస్తా బార్ఫీ, ఖీర్, కుల్ఫీ మరియు హల్వా వంటి స్వీట్లలో దీని ఉపయోగం. ఇది రాజరుచి మరియు రంగును ఇస్తుంది. ఆసక్తికరమైన వాస్తవం, పిస్తా చరిత్రం చాలా పాతది. ఇది క్రీస్తుపూర్వం 560 నుండి సాగు చేయబడుతుందని నమ్ముతారు. షెబారాణి పిస్తా చాలా ఇష్టపడదని, ఆమె దానిని రాజాహారంగా ప్రకటించి దానిని పెంచకుండా సామాన్య ప్రజలను నిరాశపరిచిందని చెబుతారు. బిర్యానీ మరియు కోర్మా వంటి వంటకాలను అలంకరించడానికి కూడా దీనిని తరచుగా ఉపయోగిస్తారు. పిస్తా పోషకాల నిధి మరియు కొన్ని అందమైన పెద్ద ప్రయోజనాలను కలిగి ఉంటాయి. ఇది విటమిన్ B6 యొక్క గొప్ప మూలం. ఇది శరీరంలో శక్తిని సృష్టించడంలో, మనస్సును ఆరోగ్యంగా ఉంచడంలో మరియు హిమోగ్లోబిన్ ఏర్పడటంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇది ప్రోటీన్, ఫైబర్ మరియు ఆరోగ్యకరమైన కొవ్వుల సమతుల్య మిశ్రమం. ఇది కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది మరియు బరువు నియంత్రణలో సహాయపడుతుంది. ఒక ప్రత్యేకమైన విషయం, పిస్తా యొక్క ప్రత్యేకమైన ఆకుపచ్చ మరియు ఊద రంగు వాస్తవానికి యాంటీఆక్సిడెంట్ల కారణంగా ఉంది. ఆకుపచ్చ రంగు క్లోరోఫిల్ నుండి, ఆంథోసైనిన్ నుండి వస్తుంది. ఇది బ్లూబెర్రీస్ వంటి పండ్లలో కూడా కనిపించుతుంది. ఇది ఇతర గింజల నుండి భిన్నంగా మరియు మరింత ప్రయోజనకరంగా చేస్తుంది. కంటి ఆరోగ్యానికి చాలా మంచిదని భావించే ల్యూటీన్ మరియు జీగ్జాంతిన్ అనే యాంటీఆక్సిడెంట్లు కూడా ఇందులో ఉన్నాయి. కానీ స్నేహితులారా, ఏదైనా అధికంగా వినియోగించడం మంచిది కాదు. పిస్తా పప్పులు కూడా కొన్ని ప్రతికూలతలను కలిగి ఉంటాయి. ఇందులో క్యాలరీలు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి దీనిని పెద్ద పరిమాణంలో తినడం వల్ల మీ బరువు పెరుగుతుంది. మార్కెట్లో లభించే ఉప్పగా ఉండే పిస్తా పప్పుల్లో సోడియం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది అధిక రక్తపోటు ఉన్న రోగులకు మంచిది కాదు. సమాచారం యొక్క ముఖ్యమైన భాగం, పిస్తా తొక్కలు మిమ్మల్ని అతిగా తినకుండా నిరోధిస్తాయి. ప్రతి పిస్తా తొక్కడానికి మరియు తినడానికి పట్టే సమయంతో మీరు నెమ్మదిగా తింటారు మరియు చిన్న పరిమాణంలో మాత్రమే సంతృప్తి పొందుతారు. దీనిని పిస్తా ప్రిన్సిపాల్ అని కూడా పిలుస్తారు. కాబట్టి స్నేహితులు, పిస్తా చాలా ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన గింజ. కానీ ఇది ఎల్లప్పుడూ పగటిపూట చిన్న చేతినిండా వంటి సమతుల్య పరిమాణంలో మరియు వీలైతే ఉప్పు లేకుండా తీసుకోవాలి. మీరు దీన్ని మీ ఆహారంలో చేర్చుకుంటే ఇది మీ ఆరోగ్యానికి ఒక వరమని నిరూపించవచ్చు. ఈ సమాచారం మీకు నచ్చితే అప్పుడు లైక్ చేసి తదుపరి వీడియో ఏ అంశం చేయాలో కామెంట్స్లో చెప్పండి.